హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు ఏ విధమైన కష్టం లేకుండా బ్యాచిలర్స్కి అయితే పండగేగా చిక్కుడుకాయ టమాటా కూర చేసి చూపిస్తాను. ఆ చిక్కుడుకాయ టమాటా కూర మాకు రాదా, నువ్వేం చెప్పుడు అనకండి. ఇది చాలా వెరైటీగా డిఫరెంట్గా ఉంటుంది. మొత్తం వీడియో మొత్తం చూస్తే మీకే తెలిసిపోతుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్లు చేస్తలేరు. లైక్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఒక కడాయి తీసుకొని కట్ చేసుకున్న పావు కిలో చిక్కుడుకాయలు, కట్ చేసి పెట్టుకున్న ఐదు పచ్చిమిరపకాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న హాఫ్ ఆనియన్ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న పావు కిలో టమాటా ముక్కలు, హాఫ్ టీ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్టు, రుచికి సరిపడా సాల్టు, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే వన్ టీ స్పూన్ వేస్తున్నా. వేసుకొని అన్నీ ఒకదానికొకటి బాగా మిక్స్ అయ్యేట్టు మంచిగా చేతులతో కలుపుకోవాలండి. స్పూన్తో కలిపితే నడవదు, చేతితోనే కంపల్సరీ చేతులతోనే కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మంచిగా కలపాలి అన్నీ కలిసేట్టుగా. ఇది ట్రెడిషనల్ వంట అండి. పూర్వకాలంలో ఈ విధంగానే చేసుకునే వాళ్ళు. వాళ్ళకు టైం ఉండేది కాదు, పోపులు అవి ఇవి చేయడానికి టైం సరిపోయేది కాదు. పెద్ద పెద్ద ఫ్యామిలీస్ కాబట్టి తొందర తొందరగా ఈజీగా అయిపోయే మెథడ్ చేసుకునే వాళ్ళు వాళ్ళు. ఇప్పుడు కలిపిన మిశ్రమంలో ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. నెయ్యితో ఈ కూర చాలా బాగుంటుంది. పోపు లేకుండా అదేం కూర అనుకోకండి, పోపు లేకుండా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించి మనం అన్నీ కలుపుకున్న కడాయిని స్టవ్ పైన పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక్క నిమిషము కడాయిని వేడి కానివ్వాలి. మనం ఇంతవరకు ఇందులో పసుపు వేయలేదు కదా, ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకుందాము. పసుపు వేయడం వల్ల కూరకు మంచి కలరే కాకుండా మంచి టేస్ట్ కూడా వస్తుంది. పచ్చిమిరపకాయలతో ఉండే కూరకు పసుపు కొంచెం పసుపు ఎక్కువ వేస్తే చాలా మంచి కలర్ వస్తుందండి, చూడ్డానికి చాలా మంచిగా కనిపిస్తుంది. కడాయిలోని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి స్పాచులాతో మంచిగా కలుపుకోవాలి. కలిపేసిన నేను పచ్చిమిరపకాయలు వేసి ఏ కూర వండుకున్నా దానికి పసుపు చాలా అట్రాక్షన్గా ఉంటుంది. ఒక్క నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు హై ఫ్లేమ్ నుంచి సిమ్ చేసుకొని ఇంకా కూర అంతా సిమ్లోనే ఉడికించుకోవాలి. నిదానంగా ఉడికితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కడాయి మీద మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలి. ఒకసారి చూద్దాము ఎంతవరకు వచ్చిందో. దాదాపు సగం ఉడికినట్టే అండి, మంచిగానే ఉడికింది. ఒక్కసారి కలుపుతాను. టమాటాలు కూడా మెత్తగా స్మాష్ అవుతున్నాయి, మంచిగా ఉడికినాయి. ఈ సీజన్లో వచ్చే టమాటాలు ఉట్టిగానే ఉడికిపోతాయి. ఇట్లా స్పూన్తో అంటుంటేనే మెల్ట్ అవుతున్నాయి, మంచిగా ఉడికినాయి చూడండి టమాటాలు కూడా. చూడండి, మనం చుక్క వాటర్ పోయకున్నా కూడా టమాటాలోంచి వాటర్ ఊరి అంత వాటర్ వచ్చినాయి చూడండి. కూరలో ఎన్ని వాటర్ వచ్చినాయి చూడండి. కూరలో ఊరే నీళ్ళతోనే కూర మొత్తం ఉడికిపోతుంది. మనం ఎక్స్ట్రా నీళ్ళు పోయకూడదు, నీళ్ళు పోస్తే టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు మళ్ళొక రెండు నిమిషాలు మూత పెట్టేసి నిదానంగా ఉడకనిద్దాము. ఒక్కసారి మూత తీసి చూద్దాము. కారప్పొడి వేసిన దానికన్నా పచ్చిమిరపకాయలతో చిక్కుడుకాయ కూర చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మేము పచ్చిమిరపకాయలతో చేసుకుంటాము, ఎండుకారంతో చేస్తే మా ఇంట్లో తినరు. చూడండి కూర ఆల్మోస్ట్ ఉడికిపోయింది. టమాటాలు కూడా మెత్తగా స్మాష్ అయిపోయినాయి చూడండి. ఇప్పుడు ఒక గుప్పెడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను చల్లుకొని మళ్ళీ ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. నేను టమాటా ముక్కలను కావాలనే స్మాష్ చేయట్లేదు, అక్కడక్కడ మంచిగా రెడ్గా కనిపిస్తున్నాయని, కలర్ఫుల్గా ఉంటుందని సరాతంతో కొంచెం ప్రెస్ చేస్తేనే స్మాష్ అయిపోతున్నాయి. ఇంకా అయిపోయిందండి కూర. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్స్లో చెప్పండి. మూత పెట్టేసి స్టవ్ బంద్ చేద్దాము. కష్టం లేని కూర. ఇంకా లంచ్ టైం కూడా అయిందండి, భోంచేస్తున్నాము. కూర మట్టుకు పచ్చికారంతో చాలా టేస్టీగా కుదిరిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much. కష్టం లేని కూర కామెంట్స్ పెట్టండి.